అలేఖ్య శ్రీను పెళ్లి జరగడంతో భార్యాభర్తలుగా ఒకటైన ఆదిత్య ఆనంది జీవన చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన చైతన్య. అసలు ఇదంతా ఎలా జరిగింది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇక అలేఖ్య అయితే ఎలాగైనా ఆదిత్యాన్ని తన సొంతం చేసుకోవాలని చూస్తుంది. కానీ ముందే ఇదంతా ఊహించిన శ్రీను అయితే ఆ రోజే గుడికి వెళ్తాడు. అప్పుడే ఇక గుడిలో అలేఖ్యనైతే చూస్తాడు. నేను అనుకున్నదే నిజమవుతుంది, ఈ అమ్మాయి కావాలనే ఇక్కడికి వచ్చి పెళ్లి కూతుర్లా ముస్తాబయింది అంటే ఆదిత్య బాబుని పెళ్లి చేసుకోవడానికి అయ్యుంటుంది. నేను అనుకున్నట్టే అమ్మాడి జీవితాన్ని నాశనం చెయ్యడానికి ఇదంతా చేస్తున్నట్టుంది. నేనుండగా అమ్మాడి జీవితం ఎలా నాశనం అవుతుంది అంటూ ఇక శ్రీను అయితే పక్కనే ఉన్న అమ్మవారి మెడలో తాలిబొట్టు అయితే తీసుకువచ్చి అలేఖ్య మెడలో కట్టేస్తాడు. ఇక అప్పుడే ఆదిత్య అయితే వస్తాడు. అది చూసిన ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో అలేఖ్య అయితే ఏంటి శ్రీను ఇదంతా, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? నా ఇష్టం లేకుండా నా మెడలో నువ్వు తాళి కట్టడం ఏంటి అంటూ అడుగుతూ ఉంటుంది. నీ ఇష్టం లేకుండా నీ మెడలో తాళి కట్టానని అడుగుతున్నావు, మరి అమ్మాడి భర్త అయిన ఆదిత్య బాబు చేత నీ మెడలో తాళి ఎలా కట్టించుకుంటావు? మా అమ్మాడి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తే నేనెలా చూస్తూ ఊరుకుంటాను? అయినా పరాయి అమ్మాయి భర్తని కోరుకుని నిన్ను పెళ్లి చేసుకోవడం నేను చాలా గొప్ప పని చేసినట్టే. ఎందుకంటే నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నీలాంటి మనస్తత్వం ఉన్న అమ్మాయి భార్యగా రావాలని ఏ అబ్బాయి కూడా కోరుకోడు. కానీ కేవలం మమ్మాడి కోసమే నేను ఈ పని చేశాను అంటూ అనంగానే అప్పుడే ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి శ్రీను ఇదంతా, ఎందుకు ఇలా చేశావు? తను ఒక మనిషే కదా, తన మనసు అంగీకరించింది. నువ్వు మెడలో తాళి కట్టేస్తే తను ఎలా తట్టుకుంటుందనుకున్నావని ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. ఆదిత్య బాబు, నువ్వు పెళ్లికి ముందు ఈ చిలకమ్మని ప్రేమించావు, మరి తర్వాత మా అమ్మాడితో పెళ్లి జరిగింది. ఇప్పుడు అమ్మాడితో కాపురం చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. కానీ మళ్ళీ మీ ఇద్దరి లైఫ్లోకి తను రావడం వల్ల మీ ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది. అది నేనెలా చూస్తూ ఊరుకుంటాను? నువ్వెలా అమ్మాడిని ప్రేమించడం మొదలు పెట్టావో అలాగే ఈ అమ్మాయి కూడా మనసు మార్చుకుంటుంది, ఖచ్చితంగా మార్చుకుని తీరుతుంది. ఏ ఆడపిల్ల కూడా తన భర్తుండగా పరాయి మగవాడి వైపు చూడదు. అందుకే ఇప్పుడు నేను తనని పెళ్లి చేసుకున్నాను కాబట్టి, నేను తన భర్తను కాబట్టి ఇక నీ వైపు చూడదు. తను నీ వైపు రాకుండా చెయ్యడానికి ఇదంతా చెయ్యవలసి వచ్చింది. ఇలా చెయ్యడం తప్పని నాకు తెలుసు ఆదిత్య బాబు, కానీ తప్పనిసరి పరిస్థితిలో ఇలా చేశాను అంటూ శ్రీను అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి ఆదిత్య అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతాడు. ఇక అలేఖ్య అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇక అలేఖ్యను తీసుకుని ఆదిత్య అయితే ఇంటికి వస్తాడు.
ఇక ఆదిత్య అలేఖ్య ఇద్దరినీ చూసిన సునంద, ఆనంది, శశికాంత్ అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి ఆదిత్య నువ్వు చేసిన పని, ఎందుకు ఇలా చేశావు అంటూ సునంద అయితే నిలదీస్తూ ఉంటుంది. ఏంటి ఆదిత్య గారు, మీరు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు. మీరు నన్ను ప్రేమిస్తున్నారని అనుకున్నాను, మీరు నన్ను ఎంతో ఇష్టపడుతున్నారని అనుకున్నాను. కానీ మీరు న్యాయం చేస్తాను అంటే ఇదా న్యాయం? నేనుండగా తనని మీరు పెళ్లి చేసుకోవడం ఏంటి అంటూ ఆనంది అయితే నిలదీస్తూ ఉండంగా, తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అమ్మాడి, నీ భర్తకి నువ్వంటే ప్రాణం, మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ పోకూడదని నేను ఈ అమ్మాయి మెడలో తాళి కట్టాను. అలేఖ్య ఇప్పుడు నా భార్య, అలేఖ్యకి ఈ కుటుంబానికి ఇప్పుడు ఏ సంబంధం లేదు, తను ఈ బండసీను భార్య అంటూ అనంగానే ఆ మాటకి ఇక సునంద్ అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. శ్రీను, నువ్వు ఎంత మంచివాడివి, ఆనంది కోసం నీ జీవితాన్నే పణంగా పెట్టావు, నీలాంటి స్నేహితుడు దొరకడం ఆనంది అదృష్టం అంటూ సునంద్ అయితే తన మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్పేది శ్రీను, నువ్వు తన మెడలో తాళి కట్టడమేంటి? తనకిష్టం లేకుండా నువ్వు తాళి కట్టడం తప్పు కాదా అంటూ అనంగానే, లేదు అమ్మాడి, తనకిష్టం లేకుండా తాళి కట్టడము అంటే తప్పని నాకు తెలుసు, కానీ నీ జీవితంలోకి వచ్చి నీ జీవితాన్ని నాశనం చేస్తాను అంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను? నువ్వు నాకు ఎంతో ఇష్టమైన స్నేహితురాలివి, నీకోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా వెనకాడనని నీకు తెలుసు కదా. అలాంటప్పుడు నీ జీవితంలో నష్టం జరుగుతుంది అంటే నేనెలా సహిస్తాను? ఈ బండసీనుని దాటుకుని నీ దగ్గరికి ఏ ఆపదైనా రావాలి, నన్ను దాటుకుని ఏ ఆపద నీ దగ్గరికి రాలేదు అంటూ చెప్తూ ఉంటాడు శ్రీను. నువ్వు ఇంతలా నీ జీవితాన్ని పణంగా పెడతావని అనుకోలేదు. నా జీవితం కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు, తనని పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు తనకి ఇష్టం లేని కాపురం నిన్ను ఎలా ఇబ్బంది పెడుతుందో అంటూ అనంగానే, లేదమ్మాడి, నేను ఇష్టపడి తనని భార్యగా ఒప్పుకుంటే నేను ఇబ్బంది పడతాను తప్ప నీ జీవితం కోసం తనని పెళ్లి చేసుకున్నాను. తను నన్ను భర్తగా అంగీకరించినా అంగీకరించకపోయినా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అంటూ శ్రీను అయితే చెప్పి, సరే అమ్మాడి, ఇక్కడి నుంచి నా భార్యని తీసుకు వెళ్ళిపోతున్నాను, ఇక మీదట మీకు అలేఖ్యకి ఎలాంటి సంబంధం లేదు అంటూ ఇక శ్రీను అయితే అలేఖ్యను అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో ఆనంది అయితే, నన్ను క్షమించండి ఆదిత్య గారు, నేను పొరపాటుగా అర్థం చేసుకున్నాను, మీ మనసు అర్థం చేసుకోలేకపోయాను అంటూ అనంగానే, లేదు ఆనంది, నీ స్థానంలో ఎవరున్నా కానీ పరిస్థితి వేరేలా ఉండేది, నువ్వు అర్థం చేసుకున్నావు కాబట్టి ఈరోజు మనిద్దరం ఇలా ఇక్కడ ఉండగలిగాము అంటూ అనంగానే ఇక శశికాంత్ సునంద అయితే ఇప్పటికైనా అలేఖ్య సమస్య వదిలింది కాబట్టి మీ ఇద్దరు భార్యాభర్తలుగా ఒక్కటవ్వండి, మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తికి ఎప్పుడూ చోటివ్వద్దు అంటూ శశికాంత్ సునంద అయితే చెప్తూ ఉంటారు. ఇక ఆ విధంగానే సాయంత్రం అవ్వంగానే ఇక ఆనందిని సునంద అయితే ముస్తాబు చేస్తుంది. ఇక ఆనందిని గదిలోకైతే పంపిస్తుంది. ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, ఇన్ని రోజులు నిన్ను దూరం పెట్టాను, ఇక మీదట నేను నిన్ను దూరం పెట్టలేను. ఇప్పటి వరకు నేను నిన్ను దూరం చేసుకున్నది చాలు, ఇక మీదట నిన్ను వదులుకోదలుచుకోలేదు. నువ్వు నా ప్రాణం ఆనంది, నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను అంటూ ఆదిత్య అయితే తన మనసులో ఉన్న ప్రేమనైతే బయట పెడతాడు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా భార్యాభర్తలుగా అయితే ఒకటవుతారు. ఇంతలో జీవన్ అయితే ఇక అలేఖ్యకి ఫోన్ చేస్తుంది. ఏంటి అలేఖ్య, నువ్వు ఆ బండసీను మెడలో తాళి కడుతూ ఉంటే ఎలా చూస్తూ ఊరుకున్నావు? ఎదిరించాలి కదా, నా ఆశలన్నీ అడియాసలు చేశావు. నీ జీవితాన్ని నేను నిలబెట్టాలి అనుకుంటే నీ చేతులారా నువ్వే నాశనం చేసుకున్నావు. సరే, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. ఇక్కడ ఎలాగైనా ఆదిత్య ఆనందిని దూరం చేసి మళ్ళీ నువ్వు ఆదిత్య లైఫ్లోకి వచ్చేలా చేస్తాను అంటూ ఇక జీవన్ అనంగానే ఇంతలో ఆ మాటలైతే చైతన్య వినేస్తాడు. ఇంత జరిగినా దీనికి బుద్ధి రాలేదు అంటూ ఆ ఫోన్ తీసుకుని, చూడు, నా భార్య చెప్పినట్టు చేస్తే సమాజంలో నీకు ఎలాంటి విలువ ఉంటుందో నీకే తెలుస్తుంది. నేను చెప్పవలసిన అవసరం లేదు. నీ భర్త ఉండగా, మా అన్నయ్య భార్య ఉండగా నువ్వు మా అన్నయ్యని కోరుకుంటే నీ పరువే పోతుంది. సమాజంలో ఒక ఆడపిల్ల పరువు పోతే బ్రతకడం చాలా కష్టం. నువ్వు అలాంటి పేరు తెచ్చుకోవని నేను అనుకుంటున్నాను. నీ తల్లి తండ్రి నిన్ను సంస్కారంగా పెంచుంటే నువ్వు ఎలాంటి పనులు చెయ్యవు అంటూ చైతన్య అయితే ఇక అలేఖ్యతో చెప్పి ఫోన్ అయితే పెట్టేస్తాడు. ఇక జీవన చంపైతే పగలగొట్టి, ఏంటి మన్నయ్య వదిన్ని విడదీయాలని చూస్తున్నావా? నీ సంగతి తెలిసిన తర్వాత నిన్ను ఎలా వదిలిపెడతాను అనుకున్నావు? ఇక మీదట వాళ్ళ జీవితంలోకి వెళ్ళాలని చూసినా, వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టాలని చూసినా ఆ మరుక్షణమే ఈ చైతన్య ఏంటో చూపించవలసి వస్తుంది. ఇప్పటి వరకు నార్మల్గా మాట్లాడే చైతన్యనే చూసావు, ఇక మీదట నా విశ్వరూపం బయట పెట్టవలసి వస్తుంది. నీ జీవితం కూడా పుట్టింట్లో పడి ఏడవలసిన అవసరం వస్తుంది. అది గుర్తు పెట్టుకో. నువ్వు ఈ ఇంట్లోనే ఈ ఇంటి కోడలుగా ఉండాలి అనుకుంటే నేను చెప్పినట్టు విని ఉండు, లేకపోతే ఇంట్లోంచి బయటికి పో అంటూ చైతన్య అయితే ఇక జీవనకి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.